పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీకి సంబంధించి అధ్యక్షులు. అంటే ఒక వ్యక్తికి పార్టీ అధ్యక్షుడికి మన ఛానల్లో భజన చేసినట్టు కాదు, కానీ ఈయన చేసిన పని మాత్రం ఏ రాజకీయ నాయకుడైనా సరే మంచి చేస్తే ఇలానే భజన చేయాల్సి వస్తుంది, చేయాలి కూడా. అదేంటంటే పవన్ కళ్యాణ్ గారు దాదాపు పిఠాపురంలో ఆల్రెడీ కూటమి ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యేగా గెలిచారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీకి సంబంధించి అధ్యక్షులుగా ఉన్నారు. కాకపోతే అందరు ఎమ్మెల్యేలకి ఈయనకి తేడా ఏంటంటే ఆయన జీతానికి సంబంధించి ఒక ఎమ్మెల్యేగా పనిచేసి ఒక జీతం వస్తుంది. ఎందుకంటే ఆ జీతంకు సంబంధించి పిఠాపురం సంబంధించి ఒక అనాథ పిల్లలకి సంబంధించి ప్రతి విద్యార్థికి 42 మెంబర్స్కి 5000 రూపాయలన ఆయన జీతాన్ని ప్రతి నెల పంచుతాను అని చెప్పి ఆయన ప్రకటించారు. ఆల్రెడీ అది అమలు పరుస్తున్నారు. ఎందుకంటే దాదాపు పిఠాపురంలో 42 మందికి అనాథ పిల్లలు, ఎందుకంటే అంగవైకల్యం ఏదైతే పిల్లలు ఉంటారో, అనాథ పిల్లలు ఉంటారో వాళ్ళని గుర్తించి తన జీతంలోని ప్రతి నెల 5000 రూపాయలు ఆయన అందజేస్తున్నారు. ఇది మంచి నిర్ణయం. ఎందుకంటే ఏ ఎమ్మెల్యేలైనా సరే ప్రతి ఎమ్మెల్యే అంటే దాదాపు 2 లక్షలు 3 లక్షలు వచ్చే ఆ శాలరీని అది పెద్ద వాళ్ళకి పెద్ద విషయం కాకపోవచ్చు. కానీ అది ఇలా ఒక ఆయన చేసిన పని మాత్రం మనం అభినందించక తప్పదు. ఎందుకంటే ఒక పార్టీకి సంబంధించి ఏ ఎమ్మెల్యే అయినా సరే ఇలా చేయడం అనేది ఒక మంచి పని. ఎందుకంటే ఆయన అప్రిషియేట్ చేద్దాం రాయల్ 7 టీవీ న్యూస్ నుంచి. ఇలాంటి మంచి థాట్స్ని ఇక అనేక ఎమ్మెల్యేలకు కూడా ఇలానే చేస్తే ఎంతో కొంత ఆ నియోజకవర్గాల్లో కొంతమందికైనా మేలు జరుగుతుంది.